ఎలా చూసినా కేసీఆర్కి తిప్పలు తప్పవా? రేవంత్ రెడ్డి టీడీపీలో నుంచి బయటకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం టీడీపీకి ఎంత ఇబ్బంది కలిగించిందో తెలియదు, కానీ కేసీఆర్ అండ్ కోకి మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. ఒక పక్క ఎన్నికలు దగ్గర పడటం, మరోపక్క రేవంత్ కేసీఆరే టార్గెట్ అంటూ స్టేట్మెంట్స్ ఇవ్వడం వెరసి కేసీఆర్కి నిద్ర పట్టకుండా చేస్తుంది. ఎందుకంటే ఉప ఎన్నిక మాట పక్కన పెడితే రేవంత్ రాజీనామానే ఇప్పుడు కేసీఆర్ని ముప్పు తిప్పలు పెడుతుంది. అదెలా అంటారా? కాంగ్రెస్ పార్టీలో చేరిన రేవంత్ రెడ్డి రాజీనామాపై అధికార టీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీ నేతల్లో చర్చ సాగుతోంది. ఆయన రాజీనామా చేస్తారా, స్పీకర్ ఆమోదిస్తారా అనే ఉత్కంఠ అందరిలో ఉంది. దీనిపై అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు తెలిపిన వివరాల ప్రకారం రేవంత్ రెడ్డి రాజీనామా తమకు ఇంకా అందలేదని తెలిపారు. రేవంత్ ఏపీలో రాజీనామా లేఖను ఇచ్చారు. దానిని తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు ఫార్వర్డ్ చేయాలి అని తెలిపారు. ఇక రేవంత్ అండ్ కో అయితే దాన్ని ఫార్వర్డ్ చేయకుంటే ఆయన మళ్లీ కొత్తగా తన రాజీనామా లేఖను స్పీకర్కు అందిస్తారని అంటున్నారు. అయితే ఇక్కడ చిక్కేంటంటే రెండు వేల పద్నాలుగు తర్వాత దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేల వరకు ఇతర పార్టీల నుంచి అధికార టీఆర్ఎస్లోకి చేరారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాజీనామా ఆమోదిస్తే మరోసారి కేసీఆర్ పైన పోరాటానికి రేవంత్కి అవకాశం దొరికినట్లే. ఎలా అంటే తన రాజీనామా ఆమోదించడాన్ని స్వాగతిస్తూనే టీఆర్ఎస్లో చేరిన మిగతా ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని, వారి రాజీనామాలు ఆమోదించాలని డిమాండ్ చేసే అవకాశం లేకపోలేదు. తన రాజీనామా ఆమోదించి ఇతరుల రాజీనామా పెండింగ్లో పెడితే అవసరమైతే రేవంత్ కోర్టుకు కూడా వెళ్లే ఆలోచనలో ఉన్నారట. అంటే ఎలా చూసినా కేసీఆర్కి తలనొప్పులు తప్పవు అనేది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న వార్త. మొత్తంగా చూసుకుంటే కేసీఆర్ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది అని చెప్పక తప్పదు.
చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.